నాలుగు కట్టల మెంతం కూర తీసుకొని ఏరి పక్కన పెట్టుకోవాలి. హాఫ్ కేజీ బీరకాయ తీసుకొని ఒక ఉల్లిగడ్డ తీసుకొని దాన్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా బీరకాయని మంచిగా పీల్ చేసుకోవాలి. కొంచెం కూడా గ్రీన్ కలర్ లేకుండా మంచిగా పీల్ చేసి మంచిగా వాష్ చేసి ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్ పోసి అది వేడయ్యాక సన్నగా కట్ చేసిన ఆ ఉల్లిగడ్డ వేసుకోవాలి. నేను ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కాటు పెట్టుకొని దీంట్లో వేసుకుంటాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది. మెంతకూర ఏరితే ఇంత వచ్చింది. ఇప్పుడు హాఫ్ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్, హాఫ్ స్పూను పసుపు వేసి కొద్దిగా కలిపి ఒక నిమిషం అయ్యాక మెంతికూరని బాగా కడిగి, ఎందుకంటే దాంట్లో మట్టి ఉంటుంది కాబట్టి దాన్ని బాగా కడగాలి. కడిగి దీంట్లో వేసుకోవాలి. అది ఒక ఐదు నిమిషాలు వేగాక మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాలు వేగాక అప్పుడు మనం కట్ చేసుకున్న బీరకాయ దాంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి బాగా కలిపి మూత పెట్టి ఆ మూత పైన కొద్దిగా వాటర్ పోయాలి. అలా పోయడం వల్ల మనకు కూర మాడదు, అడుగు పట్టుకోదు అన్నమాట. అందుకే వాటర్ పోస్తే ఆవిరితోటి అది కూర మాడ. ఇప్పుడు ఒక ఇరవై పచ్చిమిరపకాయలు తీసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసి మిక్సీకి వేసి పేస్ట్లా చేసుకొని దీంట్లో వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చింది. అది దీంట్లో వేసుకొని బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికాక ఇప్పుడు ఒక స్పూను కొబ్బరి పొడి, ఒక ప కొంచెము గరం మసాలా. ఈ కొబ్బరి పొడి గరం మసాలా ఆప్షన్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర ఎప్పటికప్పుడు నేను కొబ్బరి పొడి చేసుకుంటాను, ఇంట్లోనే చేసుకుంటాను కాబట్టి నా దగ్గర కొబ్బరి పొడి ఉంటుంది. నేను లాస్ట్లో పెడతాను వీడియో. బీరకాయ మెంతం కూర రెడీ. ఇలా కొబ్బరిని సన్నగా కట్ చేసి బాగా ఎండలో ఎండబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది.